అరుణాచల శివ. టైం అయితే ఫైవ్ ట్వంటీ ఫైవ్ అవుతుందన్నమాట. ఆ, మీరు వెనకాల చూస్తున్నారు అరుణాచల గిరి. ఆ, ఇంకొక హాఫ్ అన్ అవర్లో మహాదీపాన్ని గిరిపైన వెలిగిస్తారన్నమాట. ఈరోజు ఆ మహాదీప దర్శనము ప్ర- ఆ భక్తులకి జరగాలన్నా కూడా స్వామివారి అనుగ్రహం పూర్తిగా ఉండవలసిన పరిస్థితి అయితే ఉందన్నమాట. పూర్తిగా అయితే మంచుతో కప్పేసింది. ఆ, అక్కడ మీకు ఎంత పెద్ద జ్యోతి వెలిగినా కూడా మనకి ఆ, ఇక్కడ కమ్మేసినటువంటి ఫాగ్కి ఆ జ్యోతి మనకి కనపడదు అనమాట. ఇంకా గుడ్డిగా సిక్స్కి వెలిగిస్తారు కాబట్టి మనం కూడా సెలబ్రేషన్ స్టార్ట్ చేసుకునే పరిస్థితి అయితే ఉంది. సో స్వామివారు ఎప్పుడు అనుగ్రహిస్తారో, అంటే ఆరు గంటలకైతే గిరిపైన ఖచ్చితంగా వెలిగిస్తారు. సో మనకి దర్శనం ఎప్పుడైతే ఎప్పుడు జరుగుతుంది అనేది తెలియట్లేదు అనమాట. ఇక్కడ ఉన్న ఫాగ్ని చూస్తుంటే ఇది ఇప్పటికిప్పుడే పోయేటట్టు అయితే ఖచ్చితంగా లేదు. సో గిరి మొత్తం కూడా కమ్మేసింది. జస్ట్ మీకు బాటమ్ ఆఫ్ the గిరి మాత్రమే మీకు కనబడుతుంది అనమాట. ఆల్మోస్ట్ ఎయిటీ పర్సెంట్ ఫాగ్ కప్పేస్తుంది. చూద్దాము స్వామివారి అనుగ్రహం ఎలా ఉందో. అరుణాచల శివ.